మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఎనిమిదవ తేదీ సూర్యగ్రహణంతో కూడిన amavasya మరియు somvati amavasya వస్తుంది. పైగా ఉగాదికి ముందు ఇలా మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. ఇలా రావటం చాలా అరుదుగా జరుగుతుంది. పాల్గొన్న అమావాస్యనే కొత్త amavasya అంటారు. ఈ రోజంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు పొరపాటును కూడా ఈ కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని వండితే ఇంటికి పరమ దరిద్రం పడుతుంది. ఏడు జన్మల దరిద్రం చుట్టుకుంటుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు ఈ కూరను పొరపాటున వండినా తిన్నా కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే, దరిద్రాన్ని ఆహ్వానించినట్లేనని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి శక్తివంతమైన అతిపెద్ద amavasya రోజు ఏ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. శక్తివంతమైన somvati amavasya వస్తుంది కాబట్టి ఇలాంటి పర్వదినం మహాశివరాత్రి కంటే గొప్పది. అంతేకాదు, కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈ రోజు ఆ శివలింగంలో ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈ రోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం amavasya రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన amavasya రోజు రెండు కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రమదగణాల్లో కలిసిపోయాయి. కాబట్టి ఇలాంటి ఎంతో శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ రెండు కాకులకు ప్రమదగణాధిపత్యాన్ని ఇచ్చినట్లు కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా సరే వీలు కల్పించుకొని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభిష్టాలు నెరవేరతాయి. somvati amavasya రోజు ఉదయం రాహుకాలంలో శివారాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేస్తే విశేష ఫలితాలు మీ జీవితంలో జరుగుతాయి. ఈరోజు రాహుకాలం సమయంలో బిల్వపత్రాలను ఆ మహాశివుడికి సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈరోజు రాహుకాలం వచ్చి అంటే somvati amavasya రోజు రాహుకాలం వచ్చి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది.
ఈ సమయంలో శివారాధన చేయటం చాలా మంచిది. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించటం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి పానమట్టంపై పడింది. అది తెలియకనే కంగారుగా పానమట్టం చుట్టూ తిరిగింది. అలా తెలియక somvati amavasya రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీ మహారాజు అవుతావని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తరువాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజు అయ్యాడు. కాబట్టి somvati amavasya రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని ఆ చీమకు ఆ మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి ఈ సోమవతి అమావాస్యకు ఉంది. సోమవతి అమావాస్య గొప్పతనాన్ని వివరించే ఒక పురాణ కథ ఉంది. పూర్వం ఒక సాధువు ఒక వర్తక వ్యాపారి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆయన ఒకసారి ఆ ఇంటికి వచ్చినప్పుడు పెళ్లి కాని ఆ వ్యాపారి కూతుర్ను చూసి దీవించకుండా వెళ్ళిపోతాడు. ఆ సాధువు ఎందుకు దీవించి వెళ్ళలేదని పురోహితుణ్ణి పిలిచి అడుగగా ఆ పురోహితుడు ఆమె జాతకం చూసి ఈమెకు వివాహం జరిగితే భర్త వెంటనే చనిపోతాడని చెప్తాడు. ఇది విన్న ఆ కుటుంబం ఎంతో శోకిస్తుంది. దీనికి పరిష్కారం చెప్పమని ఆ పురోహితుణ్ణి అడుగగా దానికి పురోహితుడు ఇలా చెప్తాడు. సింఘాల్ ప్రాంతంలో ఒక చాకలి స్త్రీని కుంకుమ అడిగి నుదుటున ధరిస్తే దోషం పోతుందని చెప్తాడు. ఆ విధంగా ఆ చాకలి స్త్రీని చేరుకున్న ఆ కన్య కొన్ని రోజులు ఆ ఇంట్లో పనులు చేసి ఈ somvati amavasya రోజున ఆమె కుంకుమను పొందుతుంది. ఆ తరువాత రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంది. అలా చేయగానే ఆమె జాతకంలోని దోషం తొలగిపోతుంది. అందుకే somvati amavasya రోజు శివాలయాల్లో ఉండే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలు పోతాయంటారు. ఈ రోజు పెళ్లి కాని ఆడపిల్లలు ఇలా ప్రదక్షిణలు చేస్తే మంచి భర్త లభిస్తాడు. ఎవరైనా ఈ రోజు ఇలా చేస్తే వారి కోరిన కోరికలు తీరతాయి. దేవీ భాగవతంలో ఆరవ స్కందంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఇలా అన్నాడు. లక్ష్మి, నేను శివుడు ఇద్దరం ఒకటే. ఎవరైతే విష్ణువును పూజించి శివుణ్ణి తిట్టినా, శివుణ్ణి పూజించి విష్ణువును తిట్టినా వారు నరకాన్ని పొందుతారు. ఎంతకాలం నరకంలో ఉంటారంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు అని చెప్పాడు. అంటే అంత ఘోర నరకానికి గురవుతారని చెప్పాడు. శివపురాణం ప్రకారం ఒకసారి మహాశివుడు నందీశ్వరునితో ఇలా చెప్పాడు. నిజానికి somvati amavasya అంటే నాకు చాలా ఇష్టం. కానీ భక్తులు ఈరోజు నాకంటే నాకు ఇష్టమైన విష్ణువును పూజిస్తే నేను సంతోషిస్తానని చెప్పాడు. విష్ణుమూర్తి రావి చెట్టు రూపంలో భూలోకంలో ఉంటాడు. అందుకని ఈరోజు రావి చెట్టుకు పూజ చేసినా ప్రదక్షిణం చేసినా అది విష్ణు పూజ కనుక ఆ విష్ణు పూజ నాకు ఆనందం కలిగిస్తుంది. అప్పుడు నేను వారికి శుభాలు ఐశ్వర్యాలు కలిగిస్తానని నందీశ్వరునికి చెప్పినట్లు శివపురాణంలో చెప్పబడింది. అప్పట్నుంచి శివుడికి విష్ణువుకి భేదం లేదని గ్రహించి వారిద్దరినీ సమానంగా పూజించే వీలుగా ఈ సోమవారం amavasya కలిసిన somvati amavasya రోజు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారు. ఎప్పుడో కృతయుగంలో ఈ పర్వదినం రోజు నందీశ్వరుడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేశాడు. అప్పట్నుండి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసే పరంపర మొదలైంది. ఇక ఈరోజు ఎవరైతే దీపస్తంభం పూజ చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. ఈరోజు మనం వెలిగించే దీపానికి పూజ చేయటమే దీపస్తంభ పూజ అంటారు. ఈరోజు ఉదయమే స్నానం చేసి మీ పూజా మందిరంలో బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ చల్లాలి. దానిపై మీరు వెలిగించే ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదకు కుంకుమతో గంధంతో బొట్లు పెట్టాలి. ఇక ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు లేదా ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపానికి అక్షంతలతో పుష్పాలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. తీపి పదార్థాలను ఆ దీపాలకు నైవేద్యంగా పెట్టాలి. దీనినే దీపస్తంభ పూజ అంటారు. ఇలా ఈ రోజు ఎవరైతే ఉదయం చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. ఇలా ఉదయం పూట చేసి సాయంత్రం మీ ఇంటి సింహద్వారానికి రెండు వైపులా రెండు దీపాలు వెలిగించాలి. అలానే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే ఆ గదుల గడపలకు ఇరువైపులా రెండు దీపాలు పెట్టాలి. అలా వెలిగించి మీరు ఒక దీపం వెలిగించి చేతితో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. అంటే ఆ దీపపు కాంతిని ఇల్లంతా చూపించాలి. ఇలా ఈ రోజు చేస్తే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఇక ఈ somvati amavasya రోజు ఆడవారు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది లేదా ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఈ రోజు ఎవరైతే చేస్తారో వారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి సింహద్వారానికి ఐదు వేప కొమ్మలు తెచ్చి పసుపు దారంతో చుట్టి కట్టాలి. ఇలా ఈ రోజు చేస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వాస్తుదోషాలు, చికాకులు మొత్తం పోతాయి. ఇక ఈ somvati amavasya రోజు ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకుందాం. ఈ రోజు నూనెను ఎట్టి పరిస్థితుల్లో మీ తలకు శరీరానికి పెట్టుకోకూడదు. ఈ రోజు నూనె పెట్టుకోవటం అశుభంగా భావిస్తారు. ఈ రోజు భార్యాభర్తలు కలవకూడదు, అంటే శారీరకంగా కలవకూడదు. ఇలా కలిస్తే వారికి పుట్టబోయే సంతానానికి జీవితాంతం సుఖమనేది ఉండదని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఇక ఈ రోజు మద్యం, మాంసాహారం జోలికి వెళ్ళకపోవటం చాలా మంచిది. ఇక అతిపెద్ద అమావాస్య రోజు మాంసం కూరను అస్సలు తినకూడదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మాంసాహారం అంటే చేపలు, గుడ్లు, మాంసం, రొయ్యలు ఇలాంటివి ఏమీ తినకూడదు. ఆడవారు ఈరోజు అసలు ఈ కూరలు వండకూడదు. వీటితో పాటు ఈరోజు ములక్కాయను, ఉల్లిపాయను ఉపయోగించి కూరను చేయకూడదు. ఈ కూరలు తినకూడదు. అంతేకాదు, ఈరోజు మసాలాతో చేసిన కూరలు అసలు తినకూడదు. ఈరోజు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మాంసాహారం తిన్నారంటే నరకానికి పోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మన ఇంటి సింహద్వారానికి ఏం కడితే తిరుగులేని రాజయోగం కలుగుతుందో తెలుసుకుందాం. దీనికోసం పీచు తీయని కొబ్బరికాయ, కొంచెం పటిక మొక్క. పటిక మొక్క అంటే పటిక బెల్లం కాదు, పుల్లగా తీయగా ఉంటుంది. అలానే కొంచెం నవధాన్యాలు, ఒక ఇనుప మేకు, కాస్త పసుపు కుంకుమ, వక్కకాయలు పదకొండు తీసుకోవాలి. పదకొండు మిరియాలు, కొద్దిగా పచ్చకర్పూరం, వీటన్నిటినీ కలిపి ఒక ఎరుపు రంగు బట్టలో కట్టి ఆ మూటను ఆ ఇంటి సింహద్వారానికి పైన కనుక కడితే వారికి అన్ని శుభాలే కలుగుతాయి. సింహద్వారం నుండి ఎవరైతే లోపలికి వస్తున్నారో వాళ్ళు వస్తూ ఉండగా వాళ్ళ తలకు పైన ఇది ఉండేలా చూసుకోవాలి. అలా ఉంటే బయట నుండి వస్తున్నటువంటి వారిలో ఉన్న నరఘోష, నరపీడ, నరశాపం ఇవన్నీ కూడా ఆ మూటలో ఉన్నటువంటి అద్భుతమైన ద్రవ్యాలు లాగేసుకొని ఆ ఇంట్లోకి వచ్చినటువంటి వాళ్ళు సాత్వికమైన దృష్టితో ఇంట్లోకి వచ్చేలా చేస్తాయి. తద్వారా ఇంట్లో వారికి అనారోగ్యాలు రాకుండా ఈ యొక్క అద్భుత వస్తువులు కాపాడతాయి. అంతేకాదు, మీ ఇంటి బయట నుండి వచ్చే నరఘోషను ఈ మూటలో ఉన్న అద్భుత వస్తువులు తిప్పికొట్టి మీకు అంతా జయం కలిగేలా చేస్తాయి. ఇది ఎంతో శక్తివంతమైన నరఘోష పరిహారం. ఈరోజు ఇలా చేస్తే ఆ ఇంట్లో అన్ని రకాల బాధలు, అప్పుల బాధలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగం రాకుండా ఇబ్బందులు కలగటం, అన్ని పనుల్లో ఆటంకాలు తొలగి ఆ ఇంట్లో వారందరికీ తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ గ్రహణం రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ amavasya తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో చెప్పిన వాటిల్లో రెండు వస్తువులను మాత్రమే తప్పక ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు ఇంటికి వస్తువులు తెచ్చుకుంటే చాలా అద్భుత ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అంతేకాకుండా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది.
ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండటానికి, అమ్మవారి కృపాకటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ ఎనిమిదో తేదీ సోమవారంతో కూడిన somvati amavasya వస్తుంది. అందులోనూ గ్రహణం ఏర్పడుతుంది. మనకు పరమ పవిత్రమైన రోజు. గ్రహణాన్ని శకునంగా భావించిన amavasya మాత్రం చాలా శక్తివంతమైంది. అలానే ఇది ఉగాదికి ఒకరోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు కూడా ఎవరూ ఉండరు. అలానే మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. మీ అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఉపయోగపడే పరిహారం కాబట్టి అందరూ కూడా ఈ వస్తువులు తెచ్చుకొని తిరుగులేని యోగాన్ని పొందండి. మనం అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతాము. అలానే పండుగలకు ఇలా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఇది మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. అంటే గ్రహణం amavasya సోమవారం ఉగాదికి ముందు మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం తప్పక చేయాలి. అంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటి తిథి, వార, నక్షత్రాలు కలిసినప్పుడు మనం కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూస్తుంది. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. ఎందుకంటే మనకు పండుగకు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మనం అష్టైశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోవచ్చు. అలానే ఈరోజు somvati amavasya అనేది ఉదయం నుండి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు అంతగా ఉండదు. గ్రహణం మనకు కనిపించదు. గ్రహణం ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ గ్రహణం అనేది మనకు కనిపించదు. ఈ గ్రహణం యొక్క విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు వేప మండల్ని మీ గుమ్మాలకు కట్టుకోండి.
లేదా మీరు రావి ఆకులనైనా మీ ఇంటికి తోరణంలా కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి మనం పనుకొని ఉంటాం కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని పండితులు చెప్తున్నారు. amavasya ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పరిహారాలు చేయాలి. అలానే కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. amavasya అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొంతమంది amavasya అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని భయపడతారు. amavasya రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఎలాంటి భయం, ఆందోళన ఇవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మానవుడు ఎంత భయపడతాడు అంత జీవితంలో ఎదగలేడు. అంటే ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. అలానే కొన్ని విధి విధానాలను ఈరోజు ఆచరించుకోండి. ముఖ్యంగా ఈరోజు amavasya గ్రహణం ఉంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, సోమవారం కూడా కలిసి రావటం వల్ల ఎంతో విశేషమైన రోజు. ఈరోజు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పును amavasya రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు కొన్ని మనం కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి కలిగించటానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే పుట్టింది. కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. పది రూపాయలు పెట్టి గల్లుప్పు లేదా దొడ్డుప్పు లేదా కల్లుప్పు ఇలా పిలుస్తాం. ఆ ఉప్పు ప్యాకెట్ను పది రూపాయలు పెట్టి తెచ్చుకోండి. ఈరోజు ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఇంటికి తెచ్చుకున్న తరువాత మనం ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, మంచి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలా రావటానికి అవకాశం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం amavasya తిథి రోజు మనం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మన పూర్వకాలంలో పూర్వీకులు ఈరోజు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని ఆ ఉప్పులో కొంచెం డబ్బును, అంటే మట్టి పాత్రలో ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక పదకొండు రూపాయలు పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కరించుకునేవారు. ఎప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పరిహారం చేస్తారు. మార్వాడీస్ ఈ పరిహారం ఎక్కువగా చేస్తారు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడూ రెట్టింపు అవుతుంది.
ఉప్పులో డబ్బు పెడితే అది రెట్టింపు అవుతుంది. చాలామంది మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకుంటారు. ఇది చాలా సంవత్సరాల తరువాత వచ్చే amavasya కాబట్టి ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పు పెట్టుకొని అందులో డబ్బు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే అనంత సంపద మన సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బు కలుపుకుంటే ఆ ఉప్పు మనకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఆ డబ్బును దేనికైనా వాడుకుంటే కనుక మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావింపబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఇక ఉప్పును ఇంటికి తెచ్చుకున్నాక ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం, ఉప్పుతో పరిహారాలు చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి ఈ రోజు చేయటం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే మీ జీవితం మారిపోతుంది. ఈరోజు తప్పనిసరిగా ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. మనం నార్మల్గా వంటల్లో వాడే మెత్తటి ఉప్పును తెచ్చుకోకండి. అది తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పును మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇక మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటంటే పసుపు. amavasya రోజున మనం పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపును ఇంటికి ఈ రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలానే amavasya తిథి రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కని యోగం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఏ శుభకార్యం జరగటం లేదు అని భావించేవారు, అలాంటి వారు ఈ amavasya తిథి రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు తెచ్చుకున్న పసుపుతో శరీరానికి ఆ పసుపును పట్టించి స్నానం చేయవచ్చు. ఈ పసుపును కాళ్ళకు రాసుకోవచ్చు. అలానే పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేయవచ్చు. పసుపును పూజించుకున్న తరువాత వంటల్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీరు పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. amavasya గ్రహణం ఉంది కాబట్టి ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్న తరువాత ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి ఆ నీటిని మీరు హాల్లో పెట్టుకొని రాత్రంతా నిద్రించి తెల్లవారిన తరువాత ఆ నీటిని తీసుకువెళ్ళి బయట పడేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైంది. మంగళకరమైన కార్యాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలానే ఈరోజు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలుక్కాయలు. యాలుకల పరిహారం అన్నా, యాలుకలు ఇంటికి తెచ్చుకోవటం అన్నా, ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. తిరుగులేని ఐశ్వర్యం మన సొంతమవుతుంది. అమ్మవారి కరుణ కటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. మనం నిరంతరం డబ్బు కోసం బాధపడుతూ ఉండేవాళ్ళు. ఎంత సంపాదించినా మిగలటం లేదు. ఏ పని చేసినా ఎదురే వస్తుంది. మా జీవితాలు ఇంతే అని భయపడుతూ ఉంటారు. అలాంటి వారంతా వేల సంవత్సరాల తరువాత వస్తున్న amavasya కాబట్టి ఈరోజు యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. చిన్న యాలుక్కాయల ప్యాకెట్ మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. యాలుక్కాయలు డ్యామేజ్ కాకుండా మంచివి తెచ్చుకోండి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో పదకొండు యాలుక్కాయలు తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. అంటే దీపం పెట్టి పుష్పాలు పెట్టి నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న బెల్లం ముక్క లేదా పంచదారను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అనంతరం యాలుక్కాయలు పెట్టి సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మా ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, యాలుకలు మనకు యోగాన్ని కలిగించాలని నమస్కరించుకోండి. ఇలా కనుక ఈరోజు మీరు చేస్తే మీ సుడి తిరిగిపోయి నిరంతరం డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి చల్లని చూపు మీపై ఉంటుంది. కాబట్టి ఈరోజు తెచ్చుకుంటే పసుపు లేదా యాలకులు తెచ్చుకోండి, లేదా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. వీటిల్లో రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కనుక తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. యాలుక్కాయలను తరువాత మనతో ఉంచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, మనం వ్యాపారం చేసే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవటం వల్ల చక్కని యోగం కలుగుతుంది. పదకొండు యాలుక్కాయలు తీసుకొని ఒక్కొక్క యాలుక్కాయను మీ ఇంట్లో వారు అందరూ మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలానే ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది.
అలానే ఈ amavasya సూర్యగ్రహణం ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి ఈరోజు పంచదార కొని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మంచి శుభవార్తలే వినటానికి అవకాశం ఉంటుంది. తీపి శుభవార్తలే వింటారు. బెల్లము పంచదార ఇంటికి తెచ్చుకుంటే పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అలా పెట్టటం వల్ల కూడా మంచి శుభవార్తలే వింటారు. ఇవన్నీ పూర్వకాలం నుండి ఆచరణలో ఉన్న పరిహారాలు. ఈ వస్తువులను ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఆవు నెయ్యి దీపం పెట్టి అందులో యాలుక్కాయ ఒకటి వేస్తే మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయవలసిన పరిహారం. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు ఎంతో శక్తివంతమైనవి, పవిత్రమైనవి.